పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి సారథ్యంలో ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో హామీని నెరవేర్చే విధంగా ఈవేళ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ల పండగ అనే కార్యక్రమం చేయడం జరిగింది. అవునా? పండగనే వేళ మీ అందరికీ కూడా ఏడు వేల రూపాయలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎన్డీఏ కూటమి నాలుగు వేల రూపాయలు, అదనంగా పాతది మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఈవేళ మొట్టమొదటి మీరు అందరూ అందుకంటారు. మీ అప్పులు ఏమైనా ఉంటే కూడా తీర్చేసుకోవచ్చు ఇప్పుడు ఏమైనా. కాబట్టి చంద్రబాబు నాయుడు కూటమిని ఏ విధంగా గెలిపించారో మన ప్రాంతంలో మనందరికీ శుభచరిత్రలు గతంలో ఎమ్మెల్యే గారు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా మీరు అందరినీ కూడా గెలిపించిన వంగలపూడి అనిత గారిని స్వరాజ్యం వచ్చాక మీలాంటి పెద్దలందరికీ స్వరాజ్యం వచ్చిన తర్వాత బ్రిటిష్ పరిపాలన తర్వాత మొట్టమొదటిగా మంత్రి పదవి వచ్చిన వ్యక్తి ఎవరంటే అనితమ్మ గారు. మీ అందరికీ కూడా మన మన పాయకరావుపేటకి ఇప్పుడు దాకా తునిలో ఉండేది ఆ లైట్ కార్, లేదంటే నర్సీపట్నంలో ఉండేది. కానీ ఈవేళ పాయకరావుపేటకి ఆ లైట్ కార్ వేసుకుని ఇక్కడ తిరుగుతున్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈవేళ వంగలపూడి అనిత గారు మనకి ఇక్కడ మంత్రిగా ఉన్నారు కాబట్టి, మరి ఆవిడ అందుబాటులో లేరు కాబట్టి ఈవేళ పెనుగోలు అడ్డు రోడ్లో అక్కడ ఓపెన్ చేస్తారు ఇటువంటి కార్యక్రమం. ఇక్కడ చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ జనసేన బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి కూడా ఏడు వేల రూపాయలు అంటే మళ్ళీ వచ్చే నెల ఏడు వేల రూపాయలు ఎవరమ్మా, వచ్చే నెల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తారు. కాబట్టి మీకు అందరికీ కూడా అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. అంటే ఐదు రూపాయలు ఇస్తే మీకు మన పాయకరావుపేటలో కూడా త్వరలో ఓపెన్ చేస్తారు బస్ స్టాండ్ దగ్గర అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే ఐదు రూపాయలు ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే ఐదు రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా అలాగే మద్దూరు నారాయణ గారు ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు మరి పెద్దల చేతి మీదుగా అందజేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా మరి ఇది మన వికలాంగులకి ఇవ్వడం జరుగుతుంది, అలాగే స్త్రీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ పెన్షన్దారులు అందరూ కూడా
అమ్మ అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి, మీరు కొంచెం అంత పక్కుంటే మీకు ఇస్తారు.
బాబు అంటే పెన్షన్దారులు అందరూ కూడా ఈవేళ నుంచి ఏంటి, చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల రూపాయలు చేసినప్పుడు అప్పుడు దాకా అత్తగారిని మాంగాల్ని బయట దోసేసేవారు. ఈవేళ ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఈ పెన్షన్ డబ్బులు వస్తున్నాయండి. ఈవేళ నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి ఇంకా బాగా చూసుకుంటారు. మీ కోళ్ళు కానీ, మీ అల్లుళ్ళు కానీ, లేకపోతే మీ కొడుకు కానీ, మీ కూతుళ్ళు కానీ. కాబట్టి మీకు చేయూతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అండగా ఉంటామని ఎన్డీఏ భాగస్వాములు మరి ఏదైతే హామీ ఇచ్చారో హామీని నెరవేర్చే కార్యక్రమం ఈవేళ చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగా ఈవేళ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసి అందరూ కూడా పండగ చేసుకోవాలని కోరుతున్నాను. పెన్షన్ల పండగ. అర్థమైందా?